మొన్నటి ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా ఏర్పడి వైఎస్ఆర్సీపీ పైన అధికారాన్ని సంపాదించగలిగాయే కానీ ఎక్కడో జగన్మోహన్ రెడ్డి గారిని చూసినా ఆ పార్టీని చూసినా భయపడుతున్నట్లు ఇంకా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ పార్టీకి వైఎస్ఆర్సీపీకి వచ్చిన 40% ఓట్లు ఇంకా వీళ్ళని భయపెడుతున్నాయేమో అని అనిపించక మానదు. ఎందుకంటే ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు వేసిన ప్రతి అడుగుని తప్పటడుగుగా వీళ్ళు చూపించే ప్రయత్నము, ప్రజల్లో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని దోషిగా నిలబెట్టాలని చూపించే ప్రయత్నం చూస్తూ ఉంటే వీళ్ళు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తుంటే ఎక్కడో భయపడుతున్నారని అనిపించక మానదు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో మోడీ గారితో తీసిన ఫోటోని మార్ఫింగ్ చేస్తూ కర్ణాటకలోని డీకే శివకుమార్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు కలిసినట్లు వీళ్ళు ఫోటోలు మార్ఫింగ్ చేసి చూపిస్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్సీపీని కాంగ్రెస్లో విలీనం చేస్తున్నారని ఇవన్నీ చెప్తున్నారు. అంటే వీళ్ళకి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఉనికే వీళ్ళని భయపెడుతుందేమోనని పలువురు అభిప్రాయపడుతున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.